హలో ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో వంటల్లో మటన్ బెండకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేస్తారో చూద్దాము. ఇంక ఇదేమో ఇప్పుడే తెచ్చిన ఫ్రెష్ మటన్ 5 కిలోలు 22 దినాల్లో నూసుండాది. అంటే ఇండియా మనీ 5 కేజీలు 7000 దాకా పడుతుంది. Kuwait లో కూడా మటన్ రేట్ ఎక్కువ అనమాట. ఇవేమో బెండకాయలు ముదులు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ మటన్ని 10 నిమిషాలు ఇలా ఉడికించి వడేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ మంచినీళ్ళతో అయితే కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు దబరాలు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొత్తిమీర, పుదీనా, క్యాప్సికమ్ వేసి బాగా వేపుకోవాలి. ఇదేమో ఉడికించుకున్న మటన్ వేసుకొని టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇవేమో మసాలా పొడి వేసుకోవాలి, ధనియాల పొడి, పసుపు, మస్పూస్ మసాలా, ఇదేమో మెడ్రాస్ మసాలా సరిపడినంత, ఇదేమో మిరియాల పొడి, ఇదేమో 1 టేబుల్ స్పూన్ చెక్క పొడి, సరిపడినంత సాల్ట్, టమోటాలు 10 టమోటాలు మిక్సీ వేసి వేసుకోవాలి. ఇంక ఇవేమో మ్యాజిక్ క్యూబ్స్ 4 వేసుకొని మటన్ మునిగేలాగా వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక సగం ఉడికిన తర్వాత మూత తీసి మనం క్యారెట్, ఉల్లగడ్డ అయితే కట్ చేసి వేసుకోవాలి. ఇవేమో బెండకాయలు, మనం అర్ధ గంటకు మటన్ కర్రీ అయిపోతుంది అనగా అయితే బెండకాయలు వేసుకోవాలి. ఇది సుమారు 4 గంటలు అయితే ఉడికింది అనమాట ఈ మటన్. అంతే, మటన్ కర్రీ రెడీ. వీడియోకి లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్.